Game of Thrones అందరికంటే చిన్న కుర్రవాడైనా పెద్ద పెద్ద కష్టాలను అనుభవించి పెద్ద బాధ్యతల్ని మోసిన క్యారెక్టర్ Bran Stark. అతని స్టోరీ బుక్స్లో దాదాపుగా షోలో లాగే ఉంటుంది. ఒకసారి బ్రాన్ పాయింట్ ఆఫ్ వ్యూలోంచి Game of Thrones కథని గుర్తు చేసుకుందాం. ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ అయిన ఓల్డ్ వెల్ష్లో బ్రాన్ అంటే కాకి అని అర్థమట. మొదట్లో కింగ్స్ ఆఫ్ the నార్త్గా, ఎగాన్స్ కాంక్వెస్ట్ తర్వాత వార్డెన్స్ ఆఫ్ the నార్త్గా ఉన్న స్టార్క్ ఫ్యామిలీలో చాలా మందికి బ్రాండన్ అనే పేరుంటుంది. అలాగే ఎడ్డార్డ్ స్టార్క్ కూడా తన రెండో కొడుక్కి చనిపోయిన తన అన్న బ్రాండన్ పేరు మీద బ్రాండన్ అని పేరు పెట్టుకున్నాడు. Game of Thrones మొదలయ్యే నాటికి 7 ఏళ్ల పిల్లవాడైన ఈ బ్రాండన్ని బ్రాన్ అని పిలుస్తారు. నడవడం నేర్చుకోకముందే చెట్లు, టవర్స్ ఎక్కడం నేర్చుకున్నాడని కొడుకు గురించి జోక్ చేసేది అతని తల్లి క్యాటలిన్. అలా చాలా చిన్న వయసు నుంచి ఎత్తుగా ఏం కనబడినా ఎక్కేసే అలవాటు బ్రాంది. అది చూసి ఎక్కడ పడిపోతాడోనని క్యాటలిన్ చాలా భయపడుతూ ఉండేది. ఒకసారి చాలా చిన్న వయసులోనే బ్రాన్ని అలా చెయ్యొద్దంటూ బ్రతిమాలిన క్యాటలిన్ వాడి దగ్గర ప్రామిస్ కూడా తీసుకుంది. కానీ బ్రాన్ ఆ మాట మీద ఎక్కువ రోజులు నిలబడలేకపోయాడు. మళ్ళీ క్లైంబింగ్ మొదలుపెట్టాడు. కానీ బ్రాంది తన తండ్రిలాగా, సిబ్లింగ్స్ లాగా బాధ్యతగా, ఆనెస్ట్గా ఉండే నేచర్ కావడంతో తల్లికి చేసిన ప్రామిస్ని బ్రేక్ చేశానన్న గిల్ట్ వల్ల తండ్రితో ఆ సంగతి చెప్పేశాడు. ఎడ్డార్డ్ అతన్ని గాడ్స్ వుడ్కి వెళ్ళి ఓల్డ్ గాడ్స్ని క్షమాపణలు అడగమన్నాడు. తర్వాత అక్కడే ఒక ట్రీలో పడుకుని నిద్రపోతున్న బ్రాన్ని చూసి తీసుకొచ్చిన ఎడ్డార్డ్ అతనికి క్లైంబింగ్ అంటే ఉన్న ఇష్టాన్ని అర్థం చేసుకుని క్లైంబ్ చేయడానికి పర్మిషన్ ఇచ్చాడు. కానీ తల్లి భయపడుతోంది కనుక ఆమెకి చెప్పొద్దన్నాడు. అలా బ్రాన్ మళ్ళీ క్లైంబింగ్ మొదలుపెట్టాడు. క్యాటలిన్కి ఆ విషయం తెలియకుండా ఎలా ఉంటుంది? చెప్తే వినట్లేదు కనుక ఆమె వేరే రకమైన ప్రయత్నాలు మొదలుపెట్టింది. ముందుగా అక్కడి మాస్టర్ లూయిన్ మట్టితో ఒక కుర్రవాడి బొమ్మ చేయించి దాన్ని వింటర్ఫెల్ టవర్స్ గోడల మీద నుంచి క్రిందికి పడేయించి బ్రాన్కి చూపించాడు. అక్కడి నుంచి క్రిందికి పడిపోతే ఏం జరుగుతుందో ఆ పగిలి ముక్కలైన బొమ్మతో ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ బ్రాన్ అదేం పట్టించుకోలేదు. ఈసారి క్యాటలిన్ ఓల్డ్ నాన్ని హెల్ప్ అడిగింది. ఆమె బ్రాన్కి భయపెట్టే కథ ఒకటి చెప్పింది. చాలా ఎత్తుకెక్కిన ఒక కుర్రవాడి కథ అది. అలా అంత ఎత్తుకెక్కినప్పుడు ఆ కుర్రవాడికి లైట్నింగ్ షాక్ కొట్టిందని, అతని కళ్ళని కాకులు తినేశాయని చెప్పి భయపెట్టాలని చూసింది ఓల్డ్ నాన్. కానీ బ్రాన్కి ఆమె చెప్పే కథలంటే, ముఖ్యంగా భయపెట్టే కథలంటే చాలా ఇష్టం. ఇంకేం భయపడతాడు? ఇంకా గార్డ్స్ చేత నిఘా పెట్టించింది క్యాట్లిన్. బ్రాన్ ఎప్పుడు ఏ టవర్ ఎక్కినా క్రిందికి దింపమని ఆర్డర్ చేసింది. బ్రాన్ వాళ్ళని ఆ టవర్ నుంచి ఈ టవర్కి పరుగులు పెట్టించాడు గాని దొరికేవాడు కాదు. వింటర్ఫెల్ కోటలోని ఫస్ట్ కీప్ టవర్ మీద ఉండే గార్గోయిల్స్ని పట్టుకుని వేళ్లాడటం, అక్కడున్న కాకులకు ఆహారం పెట్టడం ఇష్టం బ్రాన్కి. అంతేకాదు వింటర్ఫెల్ కోట అంతా తిరిగి తిరిగి చూస్తూ ఉండేవాడు. అలా చూస్తే కోట రహస్యాలేవో తెలుస్తాయనుకునేవాడు. ఓల్డ్ నాన్ చేత భయపెట్టే కథలే మళ్లీ మళ్లీ అడిగి చెప్పించుకునేవాడు బ్రాన్. ముఖ్యంగా చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ గురించి, లాంగ్ నైట్ గురించి ఎన్ని కథలు చెప్పినా వినేవాడు. అతనికి నైట్స్ అంటే కూడా ఇష్టం. పెద్దయ్యాక తను కూడా నైట్ కావాలని అనుకునేవాడు. కింగ్స్ గార్డ్ గురించి, మిస్టరీ నైట్స్ గురించి కథలు చెప్పమని ఓల్డ్ నాన్ని విసిగిస్తూనే ఉండేవాడు.
వాళ్ళ పేర్లన్నీ అతని చెవులకి సంగీతంలా వినిపించేవి. ఇక ఇక్కడి నుంచి game of thrones కథ మొదలవుతుంది. వాల్కి అవతల వైపుకు వెళ్ళినప్పుడు వైట్స్ని చూసి భయపడి నైట్స్ వాచ్ నుంచి పారిపోయి వింటర్ఫెల్కి వచ్చిన గరేడ్ అనే రేంజర్ని తన తండ్రి ఎగ్జిక్యూట్ చేయడం ఆ 7 ఏళ్ల వయసులోనే చూశాడు బ్రాన్. ఎగ్జిక్యూషన్ జరిగిన ప్లేస్ నుంచి తిరిగి వస్తున్నప్పుడు దారిలో కనిపించిన డైర్ వుల్ఫ్ పిల్లల్ని తండ్రి చంపబోతే వద్దని అడ్డుపడ్డాడు. jon snow సజెషన్తో స్టార్క్ సిబ్లింగ్స్ అందరూ జాన్ స్నోతో సహా డైర్ వుల్ఫ్ పిల్లల్ని పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చాడు వాళ్ళ తండ్రి ఎడ్డార్డ్. ఇంతలో కింగ్ రాబర్ట్ తన కుటుంబంతో వింటర్ఫెల్కి రావడంతో ఒక్కసారిగా బ్రాన్ జీవితంలో తుఫాన్ మొదలైంది. రాబర్ట్ చిన్న కొడుకు టామెన్తో స్వార్డ్ ఫైట్ చేసి గెలిచిన బ్రాన్ పెద్దవాళ్లంతా వేటకు వెళ్ళాక ఎప్పట్లాగే వింటర్ఫెల్ టవర్స్ ఎక్కడం మొదలుపెట్టాడు. అప్పుడే అతను ఒక చూడకూడని సీన్ చూశాడు. ట్విన్స్ అయిన జేమీ సెర్సీల ఇన్సెస్ట్ రిలేషన్షిప్ని చూసినా 7 ఏళ్ల పిల్లవాడిగా అతనికేమీ అర్థం కాలేదు. తమ రిలేషన్ గురించి ఎవరికైనా తెలిస్తే ప్రమాదం కనుక జేమీ బ్రాన్ని ఆ ఎత్తైన టవర్ నుంచి క్రిందికి తోసేశాడు. అలా జరగచ్చని కూడా ఊహించలేని బ్రాన్ నేల మీద పడుతూనే స్పృహ తప్పిపోయాడు. ఎప్పట్లాగే టవర్స్ ఎక్కుతూ జారి పడిపోయాడనుకున్నారంతా. బ్రతకడేమో అనుకున్నారు. కానీ చావలేదు బ్రాన్. కోమాలోకి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులు, సిబ్లింగ్స్ చాలా బాధపడ్డారు. తప్పనిసరి తండ్రి ఎడ్డార్డ్ పిల్లాడిని అదే స్థితిలో వదిలిపెట్టి కూతుళ్లు sansa ఆర్యాలతో పాటుగా కింగ్ రాబర్ట్ వెంట కింగ్స్ ల్యాండింగ్కి బయలుదేరాడు. బ్రాన్ బాస్టర్డ్ బ్రదర్ అయిన jon snow నైట్స్ వాచ్లో చేరడం కోసం వాల్ వైపుకి వెళ్ళాడు. ఇంతలో మంచం మీదున్న ఆ పసివాడికి మరో ప్రమాదం ఎదురైంది. క్యాట్ స్పా అనే ఒక అసాసిన్ వెలేరియన్ స్టీల్ డాగర్తో బ్రాన్ని చంపే ప్రయత్నం చేశాడు. కానీ బ్రాన్ పెంచుకుంటున్న డైర్ వుల్ఫ్ ఆ అసాసిన్ గొంతు కొరికి చంపేసి బ్రాన్ని అక్కడే ఉన్న క్యాటలిన్ని కాపాడుతుంది. దాంతో ఆ అటాక్ చేసింది ఎవరో తెలుసుకోవాలని క్యాటలిన్ కింగ్స్ ల్యాండింగ్కి బయలుదేరుతుంది. కోమాలో బ్రాన్కి విజన్స్ వస్తూ ఉంటాయి. ఆ విజన్లో బ్రాన్ ఎత్తైన టవర్ మీద నుంచి క్రిందికి పడిపోతూ ఉండగా త్రీ ఐడ్ క్రో కనిపించి బ్రాన్కి ఎగరడం నేర్పిస్తానంటాడు. అంతేకాక వాల్కి అవతల ఉన్న హార్ట్ ఆఫ్ వింటర్ కూడా కనిపిస్తుంది బ్రాన్కి. త్రీ ఐడ్ క్రో గైడ్ చేయడంతో బ్రాన్ స్పృహలోకి వస్తాడు. వింటర్ ఎంత భయంకరంగా ఉందో విజన్స్లో చూసిన బ్రాన్ అప్పటి వరకు పేరు పెట్టని తన డైర్ వుల్ఫ్కి సమ్మర్ అని పేరు పెడతాడు. స్పృహలోకి వచ్చిన కాళ్ళు చచ్చుబడిపోవడం వల్ల అతను ఒక టవర్ రూమ్లో మంచం మీదే ఉండిపోవాల్సి వస్తుంది. అప్పుడే టిరియన్ బ్రాన్ హార్స్ రైడింగ్ చేయడానికి వీలుగా ఉండే ఒక శాడిల్ డిజైన్ని సజెస్ట్ చేస్తాడు. డాన్సర్ అనే గుర్రానికి టచ్తోనూ మాటతోనూ ఆర్డర్స్ తీసుకోగలిగేలా ట్రైన్ చేస్తారు. దాని మీద తన శాడిల్లో కూర్చుని ఒంటరిగా ఊల్స్వుడ్లోకి వెళ్ళిన బ్రాన్ని అక్కడ కొందరు వైల్డ్లింగ్స్ అటాక్ చేస్తారు. ఇంతలో అతని అన్న రాబ్ అక్కడికి వచ్చి బ్రాన్ని కాపాడతాడు. అప్పుడు బందీగా పట్టుకున్న వైల్డ్లింగ్ ఉమెన్ వాషాతో బ్రాన్కి బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరికీ ఓల్డ్ గార్డ్స్ మీద నమ్మకం ఉండడమే అందుకు కారణం. తండ్రిని కింగ్స్ ల్యాండింగ్లో ఎగ్జిక్యూట్ చేశారని తెలియకముందే విజన్స్లో బ్రాన్కి బ్రాన్ తమ్ముడు రికన్కి ఎడ్డార్డ్ వింటర్ఫెల్ కింద ఉన్న క్రిప్ట్స్లో కనిపిస్తాడు. ఎడ్డార్డ్ అప్పటికే చనిపోయి ఉండటం వలన, క్రిప్ట్స్ అనేవి చనిపోయిన స్టార్క్స్ని బర్రీ చేసే ప్లేస్ కావడం వలన, స్టార్క్ సిబ్లింగ్స్కి అటువంటి విజన్స్ చూసే ఎబిలిటీ ఉండడం వలన అలా వాళ్ళకి తండ్రి కనిపిస్తాడు. తండ్రి చనిపోయాక రాబ్ తనంతాన్ని కింగ్ ఆఫ్ the north గా ప్రకటించుకున్నాక అతని తర్వాతి వారసుడిగా బ్రాన్ ప్రిన్స్ ఆఫ్ వింటర్ఫెల్ అవుతాడు. రాబ్ స్టార్క్ కింగ్ జాఫ్రీ మీద తిరుగుబాటు చేసి ఆ వార్ కోసమని వింటర్ఫెల్ వదిలి వెళ్ళినప్పుడు అతని ఆబ్సెన్స్ లో బ్రానే వింటర్ఫెల్ కోర్ట్ని నడిపిస్తూ ఉంటాడు. తన డైర్ వుల్ఫ్ సమ్మర్లోకి వెళ్లి తిరగలిగే కెపాసిటీ అప్పటికే బ్రాన్కుంటుంది. మొదట్లో అది కల అనుకుంటాడు. కదల్లేని స్థితిలో ఉండటం వల్ల మాటి మాటికి సమ్మర్ బాడీలోకి వెళ్లి తిరుగుతూ ఉంటాడు బ్రాన్. ఎడ్డార్డ్ ఫ్రెండ్ అయిన హౌలాండ్ రీడ్ పిల్లలు మీరా, జోజన్ రీడ్స్తో బ్రాన్కి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. జోజన్కి ఫ్యూచర్ చూడగలిగే గ్రీన్ సైట్ ఉండటం వల్ల బ్రాన్ స్కిన్ చేంజింగ్ చేస్తున్నాడని గ్రహిస్తాడు. అది సరైన పద్ధతిలో ఎలా చేయాలో బ్రాన్కి నేర్పిస్తాడు. బ్రాన్ కనుక వాల్ దాటి అవతల వైపుకు వెళితే అక్కడ త్రీ ఐడ్ క్రోన్ కలుసుకోవచ్చని చెప్తాడు జోజన్. బ్రాన్ తండ్రి ఎడ్డార్డ్ చనిపోయాడు. తల్లి క్యాట్లిన్ కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళింది. అన్న రాబ్ వార్కి బయలుదేరాడు. Jon Snow వాల్ దగ్గర ఉన్నాడు. ఇప్పుడు ముసలి ముతకాతో పాటుగా 7 ఏళ్ల బ్రాన్, ఇంకా చిన్నవాడైన రిక్కన్లు మాత్రమే వింటర్ఫెల్లో ఉన్నారు. అలా ఆ కోట డిఫెన్స్లెస్గా ఉండడంతో చిన్నప్పటి నుంచి స్టార్క్ ఫ్యామిలీలో ఒకడిగా పెరిగిన థియాన్ గ్రేజాయ్ వింటర్ఫెల్ని ఆక్రమించుకుంటాడు. ఆ టైంలో బ్రాన్ రిక్కన్లు వైల్డ్లింగ్ ఉమెన్ వాషా, ఓల్డ్ నాన్ కొడుకైన ఓడోర్ తన ఫ్రెండ్స్ మేరా జోజన్లతో కలిసి పారిపోయి కోట కింద ఉన్న క్రిప్ట్స్లో దాక్కుంటారు. బ్రాన్ రికన్లను చంపాలనుకున్న థియాన్ వాళ్ళ కోసం వూల్స్వుడ్ అంతా వెతికి వాళ్ళు దొరక్కపోవడంతో అదే వయసులో ఉన్న ఒక మిల్లర్ పిల్లల్ని చంపించి తన సైన్యంలోని రీక్ అనే అతని చేత వాళ్ళ చర్మం ఒలిపించి తలలు వింటర్ఫెల్ కోట గోళ్లకు వేలాడదీయించి వాళ్లే బ్రాన్ రికన్లని డిక్లేర్ చేస్తాడు. కానీ ర్యాన్జీ బాల్టన్ థియాన్ని క్యాప్చర్ చేసి వింటర్ఫెల్ మొత్తాన్ని నాశనం చేస్తాడు. ఆ ఇన్సిడెంట్ని శాక్ ఆఫ్ వింటర్ఫెల్ అంటారు. క్రిప్ట్స్ నుంచి బయటకు వచ్చిన బ్రాన్ పార్టీకి ఆ రూయిన్స్లో అక్కడ మాస్టర్ లూయిన్ కనిపిస్తాడు. చనిపోయే స్థితిలో ఉన్న లూయిన్ వాళ్ళని రెండు పార్టీలుగా విడిపోమంటాడు. అతని సలహా ప్రకారం రిక్కన్ వాషాలు అక్కడి నుంచి సౌత్ వైపుగా ఉన్న వైట్ హార్బర్కి బయలుదేరితే బ్రాన్, రీడ్ సిబ్లింగ్స్, హోడోర్లు మరింత నార్త్ వైపుగా వాళ్ళ అవతలికి చేరుకోవడం కోసం ప్రయాణం మొదలు పెడతారు. రాంజీ పెట్టే టార్చర్ తట్టుకోలేక బ్రాన్ రికన్లు చనిపోలేదని థియాన్ చెప్పేయడంతో రాంజీ వాళ్ళ కోసం వెతికిస్తూ ఉంటాడు. అందువల్ల బ్రాన్ పార్టీ మెయిన్ రోడ్స్ని అవాయిడ్ చేస్తూ వాల్ వైపుకి జర్నీ చేస్తుంది. బ్రాన్ వీలు దొరికినప్పుడల్లా సమ్మర్లోకి స్కిన్ చేంజింగ్ చేసి దాని శరీరంలో తిరుగుతూ ఉండడంతో అలా ఎక్కువసేపు సమ్మర్లో ఉండొద్దని జోజన్ బ్రాన్ని హెచ్చరిస్తాడు. క్యాసిల్ బ్లాక్ వెళ్లడం డేంజర్ అని జోజన్కు ఒక గ్రీన్ డ్రీమ్ రావడంతో వాళ్ళు అక్కడికి వెళ్లకుండా నైట్ ఫోర్ట్ రూయిన్స్ వైపుకి బయలుదేరతారు.
దారిలో క్వీన్స్ క్రౌన్ దగ్గర గిఫ్ట్ అనే టవర్లో ఆగుతుంది బ్రాన్ పార్టీ. అక్కడ ఉండగా వర్షం పడి పిడుగుల శబ్దానికి హోడోర్ భయపడ్డంతో బ్రాన్ అతని బాడీలోకి వెళ్లి అతన్ని నిద్రపోయేలా చేస్తాడు. ఈలోగా కొందరు వైల్డ్లింగ్స్ ఆ టవర్ బయట ఆగుతారు. వాళ్లతో పాటుగా jon snow కూడా ఉంటాడు. వైల్డ్లింగ్స్ jon snow మీద అటాక్ చేస్తూ ఉండడంతో జాన్ స్నోని కాపాడడం కోసం బ్రాన్ సమ్మర్లోకి వెళ్లి వైల్డ్లింగ్స్ని అటాక్ చేస్తాడు. ఆ టైంలో jon snow వైల్డ్లింగ్స్ నుంచి తప్పించుకుని పారిపోతాడు. అక్కడి టవర్లో బ్రాన్ ఉన్న సంగతి జాన్కి తెలీదు. చివరికి బ్రాన్ పార్టీ నైట్ ఫోర్ట్కి చేరుకుంటుంది. అక్కడ వాళ్ళకి వాల్ అవతల నుంచి వస్తున్న శామ్వెల్, గిల్లీలు కనిపిస్తారు. శామ్వెల్ ఒక నైట్స్ వాచ్ మెంబర్, జాన్కి మంచి ఫ్రెండ్ కూడా. Bran Jon Snow half brother అని గుర్తుపడతాడు శామ్. బ్రాన్ అడగడంతో వాళ్ళని ఒక పాడుబడిన నూతిలోంచి సీక్రెట్ డోర్ గుండా వాల్ దాటిస్తాడు. అక్కడ వాళ్ళకి కోల్డ్ హ్యాండ్స్ అనే ఒక మిస్టీరియస్ ఫిగర్ కనిపిస్తాడు. బ్రాన్ పార్టీ వాల్ అవతల వైపుకు వెళ్ళిన సంగతి ఎవరికీ చెప్పొద్దని బ్రాన్ శామ్ దగ్గర మాట తీసుకుంటాడు. బ్రాన్ పార్టీ కోల్డ్ హ్యాండ్స్ కలిసి త్రీ ఐడ్ క్రోన్ వెతుక్కుంటూ గోడ అవతలి వైపు మరింత నార్త్కి ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళకి సరైన రెస్ట్, ఫుడ్ లేకపోవడంతో జోజిన్ సన్నగా వీక్గా అయిపోతూ ఉంటాడు. బ్రాన్ అయితే ఆకలి తట్టుకోలేక సమ్మర్ బాడీలోకి వెళ్ళినప్పుడు నైట్స్ వాచ్ డిజర్టర్స్ని కోల్డ్ హ్యాండ్స్ చంపేస్తే ఆ ఫ్లెష్ తింటాడు. కోల్డ్ హ్యాండ్స్ పిగ్ ఫ్లెష్ అని చెప్పి తెచ్చిన ఫ్లెష్ కూడా తన అసలు బాడీలో ఉండి తింటాడు బ్రాన్. ఇంతలో కోల్డ్ హ్యాండ్స్ రైడ్ చేసే ఓక్ చనిపోవడంతో అప్పటి వరకు కలిసి ప్రయాణం చేసిన ఆ జంతువుని తినడం కంటే ఆకలితో ఉంటానని చెప్పిన బ్రాన్ దాని మాంసం కూడా సమ్మర్లోకి వెళ్ళి ఒకసారి తన ఒరిజినల్ బాడీతో ఒకసారి తింటాడు. అలా బ్రాన్ పార్టీ హాంటెడ్ ఫారెస్ట్ లోపలికంటా వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళని వైట్స్ అటాక్ చేస్తారు. బ్రాన్ హోడోర్ బాడీలోకి వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేస్తాడు. ఇంతలో లీఫ్ అనే ఒక చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ వచ్చి వైట్స్ని కాల్ చేసి బ్రాన్ పార్టీని కాపాడుతుంది. ఆమె వాళ్ళని మిస్టీరియస్గా ఉండే ఒక గుహ లోపలికి తీసుకెళ్తుంది. అక్కడ వాళ్ళకి వేర్వుడ్ ట్రీ వేళ్లు, చాలా బోన్స్ కనిపిస్తాయి. ఇంకా అలా ముందుకు వెళ్తే వేర్వుడ్ ట్రీ రూట్స్తో చేసిన ఒక థ్రోన్ మీద కూర్చుని ఉన్న బాగా బక్క చిక్కిన మనిషి కనిపిస్తాడు. అతనే లాస్ట్ గ్రీన్ సీర్ అయిన త్రీ ఐడ్ క్రో. పాలిపోయినట్టుగా ఉన్న ఆ లార్డ్ని తను మళ్ళీ నడవగలడో లేదో చెప్పమంటాడు బ్రాన్. ఇక బ్రాన్ నడవలేడని కానీ ఎగరగలడని చెప్తాడు three eyed crow. Three eyed crow తన పేరు బ్రిండన్ అని చెప్తాడు. అప్పటి నుంచి అతను బ్రాన్కి స్కిన్ చేంజింగ్ గ్రీన్ సీరింగ్ నేర్పుతూ ఉంటాడు. వేర్వుడ్ పేస్ట్ తినడం వల్ల బ్రాన్లోని గ్రీన్ సీరింగ్ ఎబిలిటీస్ హైటెన్ అవుతాయి. అప్పుడు అతని కాన్షియస్నెస్ వేర్వుడ్ రూట్స్ గుండా వింటర్ఫెల్లోని హార్ట్ ట్రీలోకి, అది కూడా పాస్ట్లోకి వెళ్తుంది. అక్కడ బ్రాన్కి తన తండ్రి ఎడ్డార్డ్ కనిపిస్తాడు. అతను తండ్రితో మాట్లాడి అతని మరణం గురించి హెచ్చరిద్దాం అనుకుంటాడు. కానీ ఎడ్డార్డ్కి గాలి చప్పుడు తప్ప ఇంకేం వినిపించదు. గ్రీన్ సీరింగ్ చేసి పాస్ట్ని చూడొచ్చు, తెలుసుకోవచ్చు, కానీ మార్చలేమని త్రీ ఐడ్ క్రో బ్రాన్కి చెప్తాడు. అలా ఒక పక్కన ట్రైనింగ్ తీసుకుంటూ ఫ్రీ టైంలో రీడ్ సిబ్లింగ్స్కి తెలియకుండా బ్రాన్ హోడోర్ బాడీలోకి వెళ్ళి ఆ కేవ్ డెప్త్స్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాడు. వింటర్ఫెల్లో ఉన్న హార్ట్ ట్రీలోకి వెళ్ళి అక్కడి పాస్ట్ని చాలా ఏళ్ల వెనక వరకు చూస్తూ ఉంటాడు. నార్త్లోని చాలా మంది ఓల్డ్ కింగ్స్కి చెందిన హిస్టరీని గ్రీన్ సీరింగ్ చేస్తూ ఉంటాడు బ్రాన్. థియాన్ని బాగా టార్చర్ చేసి వింటర్ఫెల్కి తీసుకొస్తాడు ర్యాంజీ బాల్టన్. అక్కడ హార్ట్ ట్రీ ముందు ర్యాంజీ arya stark అనుకుని మరో అమ్మాయి జేన్ పూల్ని పెళ్లి చేసుకుంటాడు. అక్కడే ఉన్న థియాన్కి తన్నెవరో రహస్యంగా పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాసేపటికి హార్ట్ ట్రీలో బ్రాన్ ముఖం కనిపించడంతో పాటుగా ఆ చెట్టు బ్రాన్ పేరు పలికినట్టుగా థియాన్కి అనిపిస్తుంది. అలా మార్టిన్ ఫిఫ్త్ బుక్ అయిన ఏ డాన్స్ విత్ dragons పూర్తవుతుంది. షోలో మాత్రం త్రీ ఐడ్ క్రోని త్రీ ఐడ్ రేవెన్ అని పిలుస్తారు. త్రీ ఐడ్ రేవెన్ అయిన బ్రెండన్ చనిపోయాక బ్రాన్ త్రీ ఐడ్ రేవెన్గా మారతాడు. తర్వాత వింటర్ఫెల్కి వెళ్లి తన సిబ్లింగ్స్ని కలుసుకుంటాడు. గ్రీన్ సీరింగ్తో jon snow రేగార్ లియానాల కొడుకని తెలుసుకుంటాడు. బ్యాటిల్ ఆఫ్ వింటర్ఫెల్ టైంలో నైట్ కింగ్ తన కోసమే వస్తున్నాడని గ్రహించి అతన్ని గాడ్స్వుడ్ దగ్గరికి లూర్ చేస్తాడు. అలా ఇండైరెక్ట్గా ఆర్యా నైట్ కింగ్ని చంపడానికి కారణం అవుతాడు. డెనేరిస్ చనిపోయాక సెవెన్ కింగ్డమ్స్కి రాజు అవుతాడు బ్రాన్. నడవలేని స్టేజ్లో ఉండటం వల్ల అతన్ని బ్రాన్ the broken అని పిలుస్తారు. నైట్ కింగ్ డెనెరిస్ల అటాకులతో చాలా వరకు నాశనం అయిపోయిన సెవెన్ కింగ్డమ్స్ని తన గ్రీన్ సీరింగ్ పవర్తో ఇంకొందరు నమ్మకస్తుల హెల్ప్తో మళ్ళీ బిల్డ్ చేసే బాధ్యత ఇప్పుడు కింగ్ బ్రాన్ది. ఇలా షో పూర్తయ్యేటప్పటికి బ్రాన్ క్యారెక్టర్ ఒక పాజిటివ్ మోడ్లో నిలబడుతుంది. ఇదండి song of ice and fire books లోని Bran Stark స్టోరీ. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్, షేర్ మర్చిపోకండి. మళ్ళీ మరో మంచి క్యారెక్టర్తో కలుద్దాం. అప్పటి వరకు బై బై.